Hello guys, welcome to S4 Media. నేను మీరేకా. ఇలాంటి ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ లో సోషల్ మీడియా కానివ్వండి, బయట ప్రపంచం కానివ్వండి, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎలా ఉంటున్నారో మనం చూస్తూనే ఉన్నాం కదా. ఇవన్నీ కూడా ఇప్పుడుండే పిల్లల మీద, వాళ్ళ మైండ్ సెట్ మీద ఎలా ప్రభావితం చూపుతున్నాయి, వాళ్ళు ఎలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు మనం చూస్తూనే ఉన్నాం. జానీ మాస్టర్ కేసు కానివ్వండి, అలాగే హర్ష సాయి, రీసెంట్ గా వచ్చిన అతుల్ సుభాష్, వీళ్ళు ఏదైతే మ్యారేజెస్ జరిగి విడిపోవడం కానీ, అలాగే విడాకులు తీసుకోవడం కానీ, మధ్యలో వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఒకరినొకరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం కానీ, what ever పరిస్థితులు ఏదైనా కానీ ఈ ప్రభావం అంతా కూడా పిల్లల మీద ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడుండే ఈ జనరేషన్ పిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళ పైన ఎలాంటి ప్రభావితం చూపుతున్నాయి, ఇవి వాళ్ళు ఎలాంటి వారిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరిన్ని విషయాలు ఇక్కడ ఉన్న మన students అడిగి తెలుసుకుందాం. నాతో వచ్చేసేయండి. ఇప్పుడు జనరేషన్ చూసిన తర్వాత రీసెంట్ గా ఏయోటి పాచప్లు బ్రేకప్లు జరుగుతున్నాయి కదా, ఇవన్నీ చూసిన తర్వాత పెళ్లి మీద నీ ఒపీనియన్ ఏంటి?
Waste of time.
Waste of time. పెళ్లి చేసుకోవా?
చేసుకోనక్క.
అసలు చేసుకోవా?
లేదు.
పేరెంట్స్ చూపించిన వాళ్ళు కానీ అసలు ఇంట్రెస్ట్ లేదా?
not interest. ప్రెసెంట్ ఉన్నట్లు వెళ్ళిపోతారు అలా.
అలా వెళ్ళిపోతావు. ఎప్పటికైనా చేసుకోవాలి కదా.
ఎందుకక్క చేసుకొని వేస్ట్, ఉంటారో ఉండరో తెలియదు ఫ్యూచర్ లో కంటిన్యూ చేయనప్పుడు ఇంకెందుకు మనం.
అంటే ఇలాంటి వాడు కావాలి, ఇలాంటి క్వాలిటీస్ వస్తే చేసుకుంటానని ఏమన్నా ఉందా?
క్వాలిటీస్ ఎంత వచ్చినప్పుడు ఉన్న జనరేషన్ వల్ల మారిపోతారు, సోషల్ మీడియానా ఇదొకటి. సో మారిపోతారని తెలిసినప్పుడు ఇంట్రెస్ట్ ఏం లేదు.
అసలు ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని అనుకుంటున్నావు మెయిన్ గా? నీ క్వాలిటీస్
ఫస్ట్ వాళ్ళు అబ్బాయిలు అని మర్చిపోయి వాళ్ళు కూడా ఒక మనుషులాగా బిహేవ్ చేస్తే సరిపోతుంది.
ఇవన్నీ చూసిన తర్వాత మ్యారేజెస్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
Don't marry, be happy.
బాబోయ్.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఇంకా అంటే ఇలా ఎలాంటి వాళ్ళు వస్తే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని ఏమన్నా ఉన్నాయా? ఎలాంటి క్వాలిటీస్ కోరుకుంటున్నారు అబ్బాయిలో, పెళ్లి చేసుకునే అబ్బాయిలో?
అలా పెళ్ళే చేసుకోకూడదని చెప్తాను నేను.
ఎందుకు అలాగా, ఏమైంది?
ఎందుకు పెళ్లి చేసుకుని ఏం చేస్తారు? అంతే కదా.
పెళ్లి చేసుకుని ఏం చేస్తారు అంటే అది ఒక ప్రాసెస్ కదా. సో అంటే ఇలాంటి క్వాలిటీస్ ఉంటే
పెళ్లి చేసుకోకుండా కూడా చేయొచ్చు ప్రాసెస్ అని
అంతే అంతే.
పెళ్లి చేసుకోకుండా కూడా చేయొచ్చు ప్రాసెస్ అని.
క్వాలిటీస్ ఉంటే
అంతే అంతే.
మీరు అనుకునే ప్రాసెస్ కాదమ్మా.
అంతే అంతే. అంతే అంతే.
అయ్యయ్యో. ఏ ఇయర్ నువ్వు?
Second year.
Second ఇయరా? సోషల్ మీడియాది బాగా యూజ్ చేస్తూ ఉంటావా? ఇప్పుడు మనకి జనరేషన్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా మారిపోతూ ఉన్నారు కదా, చాలా వేరియేషన్స్ వచ్చినాయి, ప్యాచప్లు బ్రేకప్లు ఇవన్నీ చూసిన తర్వాత పెళ్లి మీద నీ ఒపీనియన్ ఏంటి?
నేను అసలు పెళ్లి చేసుకున్నాను, ఇంట్రెస్టే లేదు.
పెళ్ళే చేసుకోవా? అంటే ఇలాంటి అబ్బాయి దొరికితే ఖచ్చితంగా చేసుకుంటానని ఏమన్నా ఉందా?
లేదక్క.
ఎందుకు అలా అంతలా ఏమైంది?
అలాగేం లేదు, ఫస్ట్ నుంచే ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదా? అంటే తనకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఉందా?
దానికి.
పెళ్లి మీద నీ ఒపీనియన్ ఏంటి?
నేను పెళ్లి చేసుకోను.
ఇలాగే చెప్తారు కానీ తర్వాత పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారని చెప్పేసి అంటారు కదా.
లేదక్క.
ఫస్ట్ చేసుకున్నా.
లేదా?
ఫస్ట్ చేసుకుంది తనేనా?
ఆహా, లేదు అక్క.
ఎందుకు అంటే ఏమైంది?
ఇంట్రెస్ట్ లేదు అక్క.
పెళ్ళిళ్ళు పేరెంట్స్ తీసుకొస్తే చేసుకుంటారు కదా.
లేదు.
అంటే పోనీ ఇలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి దొరికితే చేసుకుందామని ఏమైనా క్వాలిటీస్ ఉన్నాయా? అబ్బాయిలు ఎలాంటి క్వాలిటీస్ చూస్తారు? క్వాలిటీస్ చెప్పు. క్వాలిటీస్.
వద్దా?
నువ్వు చెప్పు.
నాకేం లేవక్క.
అసలు పెళ్ళే చేసుకోవాలన్నా
ఎవరు వచ్చినా చేసుకుంటది.
చేసుకుంటుందా? చేసుకున్నాను, అసలు చేసుకున్నాను చెప్పి చెప్పు.
వాళ్ళ డాడీ తీసుకొస్తే చేసుకుంటది.
బలం లేదురా నాకు. ఒక నిమిషం ఆగాగు.
అసలు వద్దు అసలు.
ఆగాగు, నువ్వు ఇంత భయపడుతున్నావు అంటే నిన్ను అడగాలి ఖచ్చితంగా.
బలవంతం చేస్తావేంటి? ఏంటంటాను ఈ పబ్లిక్ న్యూసెన్స్ ఏంటి?
సో అమ్మాయిలు జెన్యున్ గా ఉంటారా రిలేషన్ లో అబ్బాయిలు జెన్యున్ గా ఉంటారా?
ఇద్దరు ఉండరు.
ఆ?
ఇద్దరు ఉండరు.
ఇద్దరు ఉండరా? నువ్వు జెన్యున్ గా ఉన్నావా?
నేను ఉంటేగా లేదు.
ఎన్ని రిలేషన్షిప్ అయినాయి ఇప్పటికి?
మేబీ ఒక 99+.
అదేమన్నా ట్రాక్ రికార్డు 99+ అని చెప్తున్నావు?
రికార్డే మరి.
ఓకే, సో ఒకవేళ పెళ్లి చేసుకుంటే అమ్మాయిలు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు?
నీలా ఉంటే చాలు, నీలా ఉంటే చాలు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అవునా? ఏ ఇయర్ నువ్వు?
Second year.
Second ఇయరా? రిలేషన్షిప్స్ లో అమ్మాయిలు జెన్యున్ గా ఉంటారా అబ్బాయిలు జెన్యున్ గా ఉంటారా?
అబ్బాయిలు ఉంటారు.
అబ్బాయిలే ఉంటారా? నీకేమైనా ఉన్నాయా షిప్లు?
అదే.
నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని కోరుకుంటావు?
జెన్యున్గా ఉండాలనుకుంటున్నాను అంతే.
ఇంకా ఇంకేమన్నా?
జెన్యున్గా ఉండాలి. నెక్స్ట్ ఏది దాచకూడదు. అలాగే నేను కూడా దాచను, అంతే సరిపోతుంది.
వాళ్ళ నుంచి ఏం కోరుకుంటున్నారో మరి మీరు కూడా అదే ఇస్తారా? ఓకేనా?
ఓకే.
మరి ఇప్పుడు జనరేషన్ మనం చూసినట్లయితే సోషల్ మీడియాలో మనం ఓపెన్ చేయగానే అమ్మాయిలు ప్యాకప్, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్యాచప్లు బ్రేకప్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూసిన తర్వాత నీకు పెళ్లి మీద ఎలాంటి ఒపీనియన్ కలుగుతుంది?
పిల్లల మీద భయం వేస్తుంది, కానీ ఇప్పుడు అప్పుడే ఆలోచించాల్సిన పని లేదు కదా. ఎడ్యుకేషన్ మీద ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ చూడాలి అంతే.
Very good. So love marriages, arrange marriage జరుగుతూ ఉన్నాయి కదా, అవన్నీ ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు అవన్నీ
సో నీకు మ్యారేజెస్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
అప్పుడే మ్యారేజ్ మీద ఏం ఒపీనియన్ లేదు ప్రస్తుతం.
ఏ ఒపీనియన్ లేదు. అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటే అమ్మాయి అబ్బాయి మోసం చేశారని చెప్పడం కానీ, లేదంటే పెళ్ళైన వాళ్ళు వైఫ్స్ హస్బెండ్ ని చీట్ చేయడం, వాళ్ళ మీద డౌరీ కావాలి నాకు ఇలాగా అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు కదా. చాలా మంది మనం రీసెంట్ గా చూసాం, కొంతమంది సూసైడ్ అని కూడా చేసుకున్నారు. సో దీని మీద మ్యారేజెస్ మీద ఇవన్నీ చూసిన తర్వాత నీ ఒపీనియన్ ఏంటి అనిపిస్తుందా?
పెళ్లి చేసుకోకూడదు అనిపిస్తుంది.
అంటే నీకు ఇలాంటి అమ్మాయి కావాలి, అలాంటి అమ్మాయిని చేస్తే నేను పెళ్లి చేసుకుంటానని ఏమైనా అనిపించిందా?
ప్రస్తుతంగా ఏం లేవు ఇంకా.
లేదా అసలు ఎవరిని లవ్ చేయలేదా?
లేదు ప్రస్తుతం. లేదు లేదు, ప్రస్తుతానికి లేదు.
అంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని కోరుకుంటున్నావు?
అమ్మాయి అయితే చాలు.
అమ్మాయి అయితే చాలా
ప్రస్తుతం ఏం లేవు.
అంతే అందంగా ఉండాలి, అనుకువగా ఉండాలి, అలాంటి ఏమి
అలాంటి నార్మల్ అవన్నీ, దాంట్లో ఏముంది.
అది మెయిన్ ఉంటాయి కదా.
సర్లే.
మ్యారేజ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
మ్యారేజ్
ఎలాంటి అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నావు?
అంటే బాగా అండర్స్టాండింగ్ అయ్యే పర్సన్ ఉంటే చాలు.
చాలా ఓకే.
అవును.
ఇప్పుడు బాగా ఎవరిని చూసినా ఈ మధ్య మనం రీసెంట్ గా న్యూస్ లో చూస్తూ ఉన్నాం కదా, ఇద్దరు హస్బెండ్స్ చనిపోయారు వాళ్ళ వైఫ్స్ వల్ల. ఇవన్నీ చూసి భయం వేయట్లేదా? ఏమన్నా చేంజ్ ఆఫ్ ఏదైనా మారిందా?
అంటే అందరూ అలా ఉంటారని, కొంతమంది అలా ఉన్నారని అందరినీ టీచ్ మనం అనలేం కదా. ఉంటారు, మన కోసం ఎక్కడో ఉంటారు. కాకపోతే వెయిట్ చేయాలి. టైం అన్నీ నేర్పించిద్ది. సో టైం కోసం వెయిట్ చేయాలి.
సోషల్ మీడియా బాగా యూస్ చేస్తూ ఉంటావా? ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత నీ పెళ్లి మీద ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు? ఆ విధానం సోషల్ మీడియా వాడిన తర్వాత కొంచెం మైండ్ ఏదైనా చేంజ్ అయిందా? ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు?
మంచి అమ్మాయిని చేసుకోవాలి.
ఎలాంటి మంచి అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నావు? అసలు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా? చేసుకుందాం అనుకుంటున్నావు. ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
పద్ధతిగా ఉండాలి. పద్ధతిగా ఉండాలి.
ఇంకా
ట్రెడిషనల్.
ఉన్న జనరేషన్ లో మొత్తం అందరు పిల్లలు మారిపోతూ ఉన్నారు కదా, సో మ్యారేజెస్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఎలాంటి వాళ్ళు కావాలని కోరుకుంటున్నావు?
ఎలాంటి వాళ్ళు అంటే ఏముంది అక్క, ఇప్పుడు యూజువల్గా అమ్మాయిలు అంటే ఇప్పుడు లాయల్గా ఉండాలి, అలాంటి జనరేషన్లో లేరు. సో అబ్బాయిలు లాయల్గానే ఉంటారు, అందరు లాయల్గానే ఉంటారు.
అబ్బాయిలు మరి లాయల్ గా ఉంటున్నారా? అబ్బాయిలు అందరూ లాయల్ గా ఉంటున్నారా?
అంటే కొన్ని మంది మ్యాక్సిమం అందరు లాయల్గానే ఉంటారు.
ఆహా.
సో అలాంటి అమ్మాయిలను మనం ఒకవేళ కలిసిందంటే మ్యాక్సిమం వదులుకోకుండా చూసుకోవటమే కరెక్ట్ అని.
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా రీసెంట్ న్యూస్ లో ఈ ప్యాచప్లు బ్రేకప్లు కానీ, లేదంటే జానీ మాస్టర్, హర్ష సాయి వాటిలో ఉన్నంత కాలం ఓకే, తర్వాత ఏదైనా అయిందనుకో రివర్స్ కేసులు వేస్తున్నారు కదా. అంటే బెనిఫిట్స్ అన్ని అమ్మాయిలకి ఉన్నాయి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు కదా. అంటే అబ్బాయిల వైపు ఏం చట్టాలు లేవంటావా?
అబ్బాయిల వైపు ఏం లేదు అక్క, మొన్న నదుల విషయంలో కూడా జడ్జిమెంట్ చూశారు కదా, జడ్జి అడిగింది. సో ఇక అబ్బాయికి అసలు ప్రొటెక్షన్ లేదు.
ఇవన్నీ చూసిన తర్వాత మ్యారేజ్ మీద ఏమన్నా థాట్ మారిందా? చేసుకోకుండా ఉండే బెటర్ అన్నట్టుగా లేదు కానీ లేదంటే వేస్టా?
అసలు మ్యారేజ్ అనేది వేస్ట్ అక్క. కాకపోతే ఏంటంటే చివరి వరకు ఒకళ్ళు పక్కన ఉండాలి కాబట్టి ఏదో చేసుకోవాలంటే చేసుకుంటారులే, కానీ మ్యారేజ్ అనేది అంతగా అవసరం లేదు. సో లాయల్గా ఉండే అమ్మాయిలు ఉంటే కనుక వాళ్ళని వదులుకోకూడదు అంతే.
నువ్వు సోషల్ మీడియా బాగా యూస్ చేస్తూ ఉంటావా? రిలేషన్లో ఏమైనా ఉన్నావా? ఇప్పుడున్న జనరేషన్ లో మ్యారేజెస్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
మ్యారేజెస్ మీద ఒపీనియన్,
ఎలాంటి అమ్మాయి కావాలని కోరుకుంటున్నావు?
కొంచెం ఫ్యామిలీని మంచిగా చూసుకుంటూ రెస్పాన్సిబిలిటీని బాగా మెయింటైన్ చేస్తే సరిపోతుంది.
సోషల్ మీడియా బాగా ఫాలో అవుతావా? న్యూస్లు అవి చూస్తుంటావు కదా, అంటే అమ్మాయిలు అబ్బాయిల మధ్య కొంచెం ఎలా పడితే అలా ఉంటున్నారు, ప్యాచప్లు బ్రేకప్లు ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది మ్యారేజ్ మీద నీ ఒపీనియన్?
చేసుకోకపోవడం మంచిది అనిపిస్తుంది.
చేసుకోకపోవడం మంచిది అనిపిస్తుంది. మరి ఇప్పుడేగా ఒక మంచి అమ్మాయి అంటే కావాలా బాగుండాలి
మంచి ఉండాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒపీనియన్ అంటే
అంటే అమ్మాయిలు ఒకటే మంచిగా ఉంటే సరిపోద్దా? మంచి అంటే ఎలా?
ఇదే చెప్పే కాక ఉన్న రెస్పాన్సిబిలిటీని మంచిగా చూసుకుంటూ పేరెంట్స్ని వాల్యూస్ ఇస్తూ.
మీరు ఫాలో అవుతారు అబ్బాయిలు మరి అలా?
మేము follow.